రాష్ట్ర అసెంబ్లీ సమావేశాలు 4 రోజుల పాటు నిర్వహించాలని బీఏసీ సమావేశంలో నిర్ణయించినట్లు మంత్రి శ్రీధర్ బాబు తెలిపారు. ఈ నెల 9, 10, 12, 13వ తేదీల్లో బడ్జెట్ సమావేశాలు నిర్వహించాలని నిర్ణయించామన్నారు. ఫిబ్రవరి 9వ తేదీన గవర్నర్ ప్రసంగానికి ధన్యవాద తీర్మానంపై సభలో చర్చిస్తామని, 10వ తేదీన రాష్ట్ర ప్రభుత్వ బడ్జెట్ ప్రవేశపెడుతుందని చెప్పారు. 12, 13 తేదీల్లో బడ్జెట్పై అసెంబ్లీలో చర్చ జరుగుతుందని మంత్రి శ్రీధర్ బాబు తెలిపారు. ఇదిలా ఉండగా బీఏసీ సమావేశంలో మంత్రి శ్రీధర్ బాబు, హరీష్ రావు మధ్య వాగ్వాదం చోటు చేసుకుంది. ఈ భేటీకి కేసీఆర్ స్థానంలో హరీష్ రావు హాజరయ్యారు. బీఏసీ జాబితాలో పేర్లు ఉన్నవారే భేటీకి రావాలని మంత్రి శ్రీధర్ బాబు సూచించగా, సభాపతి అనుమతి ఇస్తేనే భేటీకి వచ్చానని హరీష్ రావు తెలిపారు. కొత్త సంప్రదాయం తగదని శ్రీధర్ బాబు అనడంతో గతంలోనూ వేరే వారు హాజరయ్యే సంప్రదాయం ఉందన్న హరీష్ రావు, ఒకవేళ లేదని నిరూపిస్తే రాజీనామా చేస్తానని సవాల్ విసిరారు. ఇరువురి మధ్య స్పీకర్ జోక్యం చేసుకుని బీఏసీ సమావేశాన్ని అర్థం చేసుకుని సహకరించాలని కోరడంతో హరీష్ రావు భేటీ నుంచి బయటకు వెళ్లిపోయారు.